అసెంబ్లీలో జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఆనవాయితీగా కూడా ప్రతి ఒక్క అసెంబ్లీ సెషన్, బడ్జెట్ సెషన్ అయిపోయిన తర్వాత శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు వీళ్ళందరూ కూడా కలిసి అనేక సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలు చేసేటువంటి ఆనవాయితీ ఉంది. నిన్న చూసినట్లయితే ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా ఎంత వెటకారంగా, ఎంత అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన హేళనగా మాట్లాడారు. మీరందరూ కూడా చూశారు, రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మామూలుగా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాల్సి వస్తే చంద్రబాబు నాయుడు గారు అంటాం, కానీ అది చూసిన తర్వాత, ఆయన వ్యవహరించినటువంటి తీరు చూసిన తర్వాత ఇంకా జీవితంలో గారు అని పిలిచాల్సినటువంటి అర్హత ఆయన కోల్పోయినాడు.